Chittoor update news కి స్వాగతం. చిత్తూరు మేయర్ దంపతుల హత్యా కేసులో న్యాయస్థానం ముఖ్యమైన తీర్పును వెలువరించింది. ఈ కేసులో ఏ వన్ నుండి ఏ ఫైవ్ వరకు ఉన్న ముద్దాయిలపై హత్యా నేరం రుజువైందని కోర్టు పేర్కొంది. వారికి అక్టోబర్ ఇరవై ఏడు వరకు న్యాయస్థాన జ్యుడిషియల్ కస్టడీ విధించబడింది. అలాగే ఏ సిక్స్ నుండి ఏ ట్వంటీ త్రీ వరకు ఉన్న ముద్దాయిలపై న్యాయస్థానం కేసును కొట్టివేసింది. వారికి సంబంధించిన బెయిల్ బాండ్ ఆరు నెలల పాటు అమల్లో ఉండాలని కోర్టు ఆదేశించింది.
అందరికీ నమస్కారం. రెండు వేల పదహైదు నవంబర్ పదిహేడో తారీఖున మా అత్తమ్మ మామయ్య గారైన కటారి అనురాధ కటారి మోహన్ గారిని మన మున్సిపల్ ఆఫీస్లో దారుణంగా హత్య జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఆ రోజు నుంచి కూడా మేము న్యాయం కోసం పోరాడుతున్నాము. ఈరోజు జడ్జి గారు ఇచ్చిన తీర్పును స్వీకరిస్తూ A one to A five శిక్షార్హులుగా కూడా కోర్టు నిర్ణయించడం అయింది. వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారు అనేది నెల ఇరవై ఏడో తారీఖున సోమవారం కూడా చెప్పడం జరుగుతుంది. అన్యాయం వాళ్ళు చేసిన అన్యాయానికి తగిన తగిన కఠిన శిక్ష పడుతుందని మా కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఆ రోజు మాట్లాడు. Thank you.
బాబు, రిమైనింగ్ వాళ్ళ దగ్గర రానివద్దాము. జరుగు జరుగు జరుగు, జరగాల.
ఏంది మేమేమన్నా
ఏయ్ బాబు, ఎవరి పార్టీ వాళ్ళు ఎక్కండి, ఎవరి పార్టీ ఇది ఎక్కించుకో. ఇద్దరు ఇద్దరు వీడియోలు చేసావు కదా ఇద్దరిద్దరిని.
ఉన్నారు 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 ఉన్నారు.
మంజు. సోము. ఇటు పక్క.